నమస్తే, welcome to manalocalfarmer. నేను సతీష్. ఈరోజు ఈ వీడియోలో సీతాఫలం సాగు ఎప్పటి నుంచి సాగు చేస్తున్నారు, సీతాఫలం సాగు చేస్తే ఎట్లాంటి లాభాలు కావచ్చు, ఎట్లాంటి అనుభవాలు ఉన్నాయి, ఇట్లాంటి విషయాలు అయితే అడిగి తెలుసుకుందాం. మనతో పాటు రైతు అజయ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. మనం ప్రస్తుతం ఉన్నటువంటి ఈ గ్రామం వచ్చేసి తల్లవెల్లంల గ్రామం, చిట్యాల మండలం, నల్గొండ జిల్లా. సో దాదాపు ఐదు సంవత్సరాల నుంచి కూడా సీతాఫలం సాగు చేస్తున్నారు. రైతు అనుభవాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి. సార్, ఎప్పటి నుంచి చేస్తున్నారు సార్ ఈ సీతాఫలం సాగు?
ఇప్పుడు ఇది ఐదో సంవత్సరం.
ఐదు సంవత్సరాలు. ఏం వెరైటీ వేసుకున్నారు?
మేము దేశవాళీ రకం వేసినాం.
ఉమ్.
ఇప్పుడు ఎన్ఎంకే గోల్డ్ అని కూడా హైబ్రిడ్స్ వచ్చినాయి.
ఉమ్.
హైబ్రిడ్స్కి ఏంటంటే కొంత మనం శ్రద్ధ చూపించవలసి వస్తుంది. దానికి ఫెర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ ఇలాంటివి వాడవలసి వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది పక్కా నాటు రకం అన్నమాట.
ఉమ్.
వెనకంచి గుట్టల్లో చెట్లలో పెరుగుతున్న రకం బాలానగర్ ఇది.
ఉమ్.
దీనికి ఎలాంటి మెయింటెనెన్స్ అవసరం లేదు.
ఉమ్.
అడవి మొక్కగానే పెరుగుతుంది పెరిగేది కాబట్టి మనం ఒక మొదటి సంవత్సరం చెట్లు కొంచెం నిలదొక్కున్న దాకా నీళ్ళ తడులు ఇవ్వగలిగితే ఇక తర్వాత ప్రకృతిలోనే సహజంగానే పెరుగుతాయి.
ఉమ్. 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 అంటే మీరు ఎందుకు సీతాఫలం సాగు చేసుకోవాలనుకుంటున్నారు మీరు?
అయితే మాది ఇది సున్నం రాయి నేల.
ఉమ్.
గతంలో దీంట్లో నిమ్మ బత్తాయి ఇలాంటి అన్నీ వేసి నష్టపోవడం జరిగింది.
ఉమ్.
ఖాతాకు రాకముందే చచ్చిపోతున్నాయి ఇలా.
ఉమ్.
ఎప్పుడైతే నిమ్మ బత్తాయి వేస్తే ఈ లైమ్ గుణం ఏంటంటే ఇంట్లో వేరే ఫెర్టిలైజర్స్ నీరు కొట్టేస్తాయి.
ఏం ఏం వేసుకున్నారు అప్పుడు? బత్తాయి ఆలు వేస్తే. ఉమ్. ఉమ్.
దాంతో వీటికి కావాల్సిన పోషకాలు అందక నిమ్మ బత్తాయి ఏమైందంటే ఎల్లో ఇష్ అయ్యి చనిపోవడం జరిగింది.
ఉమ్. ఉమ్.
అయితే భూమికి తగ్గ పంట వేయాలి అనే ఆలోచనతోటి అన్నిట్లలో ముండిదంటే సీతాఫలమే.
ఉమ్. ఉమ్.
ఎటువంటి వాతావరణాన్ని అయినా తట్టుకుంటుంది, కరువును కానీ కాలాన్ని కానీ ప్రకృతి సిద్ధంగా పెరిగే రకం కాబట్టి దీన్నే మనం స్థానిక రకాన్ని ఎన్నుకొని ప్రభుత్వ నర్సరీలోకి వెళ్ళి తెచ్చి నాటడం జరిగింది.
ఉమ్. ఉమ్. తెచ్చుకున్నారు. ఉమ్. ఎన్ని ఎకరాలు అన్నట్టు?
మనకి విత్తనం ఖర్చు కూడా ఏం లేదు.
ఉమ్.
నాలుగు ఎకరాల భూమి ఇది.
ఉమ్.
దీని చుట్టూ చైన్ లింక్ జాలి వేసిన నా పది ఎకరాల చుట్టూ కూడా దీనిలో నాలుగు ఎకరాలు దీనికి కేటాయించి దీంట్లో ఎకరానికి నాలుగు వందల మొక్కలు లెక్కన పదహారు వందల మొక్కలు వేసినాం.
ఉమ్. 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 ఎంత ఎట్లా నాటుకున్నారు సార్? మొక్క మొక్కకు మొక్కకు వరుసకు వరుసకు eight by two.
స్పేసింగ్ eight by twelve, eight feet మొక్కకు మొక్క మధ్యన, సాలుకు సాలుకు మధ్యన పన్నెండు ఫీట్.
పన్నెండు ఫీట్లు పన్నెండు ఫీట్ల చొప్పున నాటుకున్నారు. అంటే అన్ని పెట్టిన అన్ని అన్ని బతికి మంచిగా
దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ బతికింది.
బతికినాయి. అంటే మరి మీకు ఐదేళ్ల నుంచి క్రాప్ ఎట్లా ఉంది మీకు పంట పంటలు?
మన మూడో ఏడుకెళ్ళి స్టార్ట్ అవుతుంది.
ఉమ్.
అయితే పర్వాలేదు, ఇక దీనికి మనం పెద్దగా ఇన్వెస్ట్ చేయలేదు కాబట్టి ఎంత వచ్చినా అవే కదా, ఫ్రీ మొక్కలే ఫ్రీ మొక్కలే.
ఉమ్. అంటే మీకు మీటి మొక్కలు కూడా ఫ్రీగానే తెచ్చుకున్నారు ప్రభుత్వ నర్సరీలోకి వెళ్ళి. ఉమ్. ఉమ్.
దీనికి మనం ఏమైనా పెట్టింది ఒక డ్రిప్ ఖర్చు ఒకటే, డ్రిప్ పైపుల ఖర్చు ఒకటే పెట్టాం.
ఉమ్. డ్రిప్ ఎప్పటిదాకా ఎన్ని సంవత్సరాల దాకా వేసుకోవాల్సి వస్తుంది?
ఒక సంవత్సరం వేసినాం.
ఒక సంవత్సరం వరకు.
చెట్లు ఒక సంవత్సరంలో నిలదొక్కుంటాయి.
ఉమ్.
తర్వాత వాటికి ఏ నీటి వసతి లేకుండా పెరుగుతాయి.
అంటే మీరు కేవలం ఆ భూమి వేరే పంటలకు అనుకూలంగా లేదని చెప్పి వేసుకున్నారు అంతేనా?
అనుకూలంగా లేదు, లేని దాన్నే దీన్ని వాడినాం, వేయడం జరిగింది.
ఉమ్.
పోతే ఇంకా దీంట్లో మనకు అదనపు సౌకర్యం ఏంటంటే ఇలా మనం పాడి పశువులు సాదుకోవచ్చు, పొట్టేలు పిల్లలు సాదుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే ప్రతి నాలుగు నెలలకు ఒక బ్యాచ్ తీసుకుంటే మనకు ఒక రెండు మూడు బ్యాచ్లు పొట్టేలు పిల్లలు కూడా ఇందులో వస్తాయి. వాటికి కూడా జీరో మెయింటెనెన్స్. ఇందులో మనం మొదలు ఒకసారి హెడ్జ్ లూసర్న్ పెంచి వదిలితే అది తిన్నా కొద్దీ ఇది పెరుగుతుంటుంది. అదనమాట.
ఓకే, మీరు సీతాఫలం సాగు వైపు భూమి అదే భూమి
పొటేల్ ఒక బ్యాచ్ పొటేల్ పిల్లలు కూడా చేసి చూసిన ప్రయోగాత్మకంగా మాకు మంచిగానే అనిపించింది. మళ్ళీ నెక్స్ట్ ఈ రైనీ సీజన్ అయిపోయిన తర్వాత జర వర్షాలు ఎక్కువ పడితే ఏమైందంటే పొటే పొటేల్ పిల్లలు మోర్టాలిటీ ఉంటుంది.
మోటాలిటీ.
అందుకే వర్షాలు తగ్గుముఖం పట్టంగానే తెచ్చి ఇప్పుడు ఈ ఒక ఇరవై ఇరవై ఐదు బ్యాచ్ వదిలిపెడదామని చూస్తున్నాం.
సరే, మీకు ఈ సీతాఫలం సాగులా మీకు ఎట్లాంటి దిగుబడి వచ్చింది? మీకు అంటే మీకు మూడు సంవత్సరాల తర్వాత వచ్చిన వచ్చిన దిగుబడి అయినా కూడా ఎన్ని టన్నులు ఎన్ని టన్నులు వచ్చింది మీకు?
మనం మూడు సంవత్సరాల తర్వాత ఇక టన్నులు అనేది మనం జోకుడు ఉండదు ఇక్కడ. అయితే మేము ట్రేల లెక్కనే ఇస్తున్నాం. ఇక్కడ ఏంటంటే స్థానికంగా ఎవరైనా వినియోగదారులు వచ్చినా లేకపోతే మాకైతే ట్రేడర్ బేరగాళ్ళు వస్తారు.
లోకల్
వాళ్ళు చుట్టూ అంగడ్ల పోంటే అటు ఇటు తిప్పి తిరిగి అమ్ముకుంటారు అన్నమాట. వాళ్ళు మాకు ఏడు వందలకు ట్రే లెక్కన ట్రే ఉంటుంది మన ఈ కూరగాయల ట్రేలు.
ఓకే, ఎన్ని ట్రేలు వస్తాయి మీకు ఒక సంవత్సరం పేరు మీద సుమారుగా?
మాకు ఫస్ట్ టైము తక్కువనే వచ్చినాయి, ఒక నలభై యాభై ట్రేలు వచ్చినాయి అంతే. తర్వాత సెకండ్ ఇయర్ బాగానే వంద రెండు వందల ట్రేలు దాకా కూడా వచ్చినాయి. మరి ఇప్పుడు చూడాలి, మాకు అనుభవం లేక ఏం చేసినాం అంటే దీంట్లో ఆ జొన్నలు గిట్ట చల్లి నీళ్ళు కట్టింటి. వాస్తవంగా నీళ్ళు కట్టొద్దు దీనికి.
ఓకే.
సమ్మర్లో మొత్తం కంప్లీట్గా ఆకు రాలిపోతుంది, కట్టెలు మోడలు మాత్రం మిగులుతాయి. చెట్టు చెట్లన్నీ చచ్చిపోయినాయి అనుకుంటారు తెలియని వాళ్ళు. అట్లా చేయాలి దీన్ని. కంప్లీట్ డ్రై చేసిన తర్వాత రైనీ సీజన్కి వెళ్ళి వర్షాలు పడ్డాకనే ఎగురు వస్తుంది. అట్లా వచ్చినప్పుడే సీజనల్గా మంచి పంట వస్తుంది. లేకపోతే మనం నీళ్లు కడితే దానికి ఏమైందంటే ఇప్పుడే వానాకాలం స్టార్ట్ అవుతా అయింది అనుకొని ఇగురు వచ్చి మళ్ళీ అది కత్తెర కాపు వస్తుంది. ఆ కత్తెరకాయ అంత టేస్ట్ ఉండదు, ఎక్కువ కాయదు. కానీ దాంతో ఏమైందంటే కాలంలో వచ్చే పంట దెబ్బతింటుంది.
ఓకే,
అందుకే మనం ఒకటే పంట బాగా తీయాలంటే దీన్ని నీటి వసతి అస్సలు పెట్టొద్దు.
అంటే మీరు ఇప్పుడు నాటుకున్న ఈ దేశీ వెరైటీకి ఎన్ని కాయలు వస్తాయి సార్? ఎన్ని పండ్లు వస్తాయి ఒక చెట్టుకు సుమారుగా?
ఒక చెట్టు నలభై యాభై కాయలు ఈజీగా కాస్తుంది, ఈజీగా కాస్తుంది.
నలభై యాభై కాయలు కాస్తుంది.
వీటికి అవుతాయి అవుతాయి ఏం రా రాలిపోంగా కూడా నలభై యాభై ఈజీగా కాస్తుంది.
అవన్నీ కూడా పండ్లాగా అయితే మొగ్గల మొక్కలు చిన్న చిన్న ఉన్నప్పుడు రాలిపోతాయి. నలభై యాభై కాస్తాయి.
అయితే ఇందులో ఒక ప్రధానంగా ఒక సమస్య ఉందంటే చిలకల సమస్య ఉంది. అదొక్కటే మనం కంట్రోల్ చేసుకుంటే పర్లేదు.
అంటే మీరు ఇంతకుముందు చెప్పారు వెరైటీ సఫేదా వెరైటీ అని చెప్పి, ఎన్ఎంకే గోల్డ్ సఫేదా ఆ వెరైటీ.
ఎన్ఎంకే గోల్డ్ అని
అంటే మీరు జనరల్గా వాటి వైపు పోతే ఇంకొంచెం ఎక్కువ వస్తుంది కదా ఈల్డ్.
ఇప్పుడు మా బ్రదర్ ఇక్కడనే ఇక్కడ స్థానికంగానే మా తమ్ముడు కూడా ఎన్ఎంకే గోల్డే పెట్టిండు, ఆయన త్రీ ఎకర్స్.
అంటే మీ పంటల మీ పంటలు
అయితే దానికి సమస్య ఏమొస్తుందంటే అది లేటు పది రోజులు, దీనికంటే నెల లేటుగా వస్తుంది పంట. ఇది మొత్తం ఆఖరైనాక అది స్టార్ట్ అవుతుంది. దానికి కానీ మెయింటెనెన్స్ ఎక్కువ వస్తుంది దానికి. దీనికి ఏ మెయింటెనెన్స్ లేదు, ఎక్కడ పోయినా ఏం లేదు.
సో
మన పంట సీజన్లో ఆ నెల రోజులు ఒక్కటి చూసుకుంటే మళ్ళీ పదకొండు నెలలు ఎక్కడున్నా వీటికి తినేది లేదు, డ్యామేజ్ చేసేది లేదు.
వచ్చి తెంపు కూడా సరిపోతుంది. మీకు ఎంత ఆదాయం వస్తుంది సార్ మరి ఒక సీజన్లో మీకు మంచి క్రాప్, ఒక మీరు అన్నట్టు క్రాప్ మంచి వస్తుంది?
అదే ఇక మాది పోయిన అదే ఇప్పుడు ఈసారి మేము ఆశిస్తున్నాం. దాన్ని మేము ఎండబెట్టాం కదా, ఈసారి డ్రై చేసినాం. పోయిన మాకు తెలియక అప్పుడు డ్రై చేయలేదు కాబట్టి అంత రాలేదు. ఈసారి ఇప్పుడు పిందె బాగానే కనిపిస్తుంది కాబట్టి ఈసారి బాగానే రావాలనుకుంటున్నాం.
అవును, కనిపిస్తుంది. అంటే మీకు గతంలో ఎంత వచ్చిండే మీకు ఒక అంటే ఒక క్రాప్ మీద ఒక సంవత్సరంలో ఆదాయం?
గతంలో మాకు మొదటి సంవత్సరం తక్కువనే వచ్చింది, ఎకరం పదివేల లెక్క వచ్చింది. ఇంకా దాంట్లో ఖర్చు ఏం లేదు, వచ్చిన కాడికి మనకు ఆదాయం అన్నట్టు.
అదే వచ్చిన కాడికి ఆదాయం అన్నట్టు ఇక
తర్వాత సెకండ్ ఇయర్లో మాకు ఒక ఎకరానికి ఇరవై వేలు లెక్క వచ్చింది. ఈసారి వస్తుంది అనుకుంటున్నాం బాగా ఈజీగా రావాలి, ముప్పై వేలు ఈజీగా రావాలనుకుంటున్నాం.
ఒక థర్టీ ఫార్టీ థౌసండ్ వస్తుంది అనుకుంటారు ఎకరానికి చెప్పు, ఎకరం మీద. అంటే జనరల్గా కమర్షియల్గా వేసుకుంటే ఇది అంత లాభదాయకంగా ఉండేటట్టుగా అనిపిస్తలేదు.
కమర్షియల్గా అంటే మనకి ఏ భూ ఏది సూట్ కానీ వేరే పల పంట పల వృక్షాలు సూట్ కాని దాంట్లో వేసుకోవాలి దీన్ని.
అంటే ఆ భూమి దేనికి పనికి రాకపోతే ఇది దీనికి నడుస్తుంది.
అంతే వేసుకొని మనం దీంట్లో ఈ పొట్టేలు పిల్లలు లాంటి అదనం చేసుకోవచ్చు అన్నమాట.
అంటే మళ్ళీ ఇంకా అదనంగా ఆదాయం చూసుకోండి.
డ్యూయల్ రెండు తీర్ల వస్తుంది.
అంటే ఇవి జనరల్గా మీకు ఎట్లాంటి నీళ్ళకి అనుకూలంగా ఉంటాయి సార్ సీతాఫలం?
ఇవి సున్నంరాయి నేలలు, ఈ పాటి సొరుపు సోరుపు నేలలు. పా సోరుపు నేలలలో ఏమైందంటే ఈ పండ్ల తోటలు రావు, నిమ్మ రాదు, బత్తాయి రాదు, మామిడి కూడా రాదు. అటువంటి అట్లా ఇది వేసుకోవచ్చు, ఇది బాగా వస్తుంది. ఒకసారి వేసుకున్నామంటే ఇది ఒక నలభై ఏళ్ళ దాకా దీనికి ఏ కాస్తూనే ఉంటుంది, దీనికి ఏ పని లేదు.
క్రాప్ వస్తుంది.
ఇక దాన్ని వేసి మర్చిపోడు అనమాట. అది అంతర పంటలుగా వేసుకోవచ్చు.
సో దీంతో పాటు చేసుకుంటే అంతర పంటలుగా వేరే ఏమైనా వేసుకోవాలి, వేసుకుంటేనే రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవచ్చు.
అది
ఒకటే దీని మీదనే డిపెండ్ అయితే మాత్రం అంత కమర్షియల్గా వర్కౌట్ కాకపోవచ్చు.
అదే అదే అంతే అంతే.
మీరు అన్నట్టు గొర్రెల పెంపకం కానీ ఇతర ఏమైనా వేరే పంట వేరే పంటలు కానీ ఆవులు కానీ గొర్రె
ఆవులు ఇది దీనికి ఏది తినదు కాబట్టి వేరే ఏది డ్యామేజ్ చేయదు దీన్ని. కాబట్టి
అయితే పక్షుల బెడద తప్ప వేరే గొర్రెలు జీవాలు కూడా ఏం తినవు,
ఏ ఏ దీన్ని ముట్టుకోవు. ఈ నీడ కూడా వాటికి అక్కర వస్తుంది, ఇంట్లోనే తిని ఇంట్లోనే తిరిగి ఇంట్లోనే పండుకుంటాయి చెట్ల కింద.
ఇళ్ళనే ఉంటాయి. మరి మీకు ఎట్లా అనిపిస్తుంది సార్, మీరు ఈ సీతాఫలం సాగు ఐదు నెలలు ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది మరి మీకు?
పర్వాలేదు. ఇప్పుడు దీంట్లో మనం అంతకుముందు ఏది సరైన పంట రాకపోయేది కాబట్టి మాకైతే మంచి మంచిగానే అనిపిస్తుంది. ఇప్పుడు ఇది ఇంకో ముప్పై ఏళ్ళు మనం మనం ఉన్నా లేకున్నా ఇది ఉంటుంది కదా, ఉన్న రేపటి తరానికి కూడా ఇది అక్కర వచ్చే చెట్లు అది.
ఓకే, thank you అండి. సో ఇది అజయ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు, సీతాఫలం సాగు నాలుగు ఎకరాల్లో సాగు చేస్తున్నారని చెప్తున్నారు. సో మొత్తం మీద ఆ భూమి ఆ వేరే పంట ఇతర పంటలకు అనుకూలంగా లేకపోవడం వల్ల సీతాఫలం సాగు వైపు మళ్ళీ చెప్తున్నారు. అంతకంటే ముందు కూడా వేరే ఇతర పంటలు వేసి బత్తాయి అలాగే నిమ్మ పంటలు వేసినప్పటికి కూడా ఎదగకపోవడం, అవి తొందరగా చనిపోవడం వల్ల కూడా ఈ పంటల వైపు వచ్చినట్టు చెప్తున్నారు. సో మొత్తం మీద దీనిపైన కొంత దేశీ వెరైటీ వేసుకున్నప్పటికి కూడా ఆదాయం అయితే సీజనల్ ఆదాయం కాబట్టి మంచిగానే ఉందని చెప్తున్నారు. ఆ సీతాఫలం కొంచెం ఎట్లాంటి చీడపీడలకు కావచ్చు, లేకపోతే ఇతర జీవి వేరే వేరే జంతువులు వీటిపైన ఆశించవు కాబట్టి ఇది సాధారణంగా పెరుగుతూ ఉంటుంది. సో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదు, సాధారణంగా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ పంట చాలా బాగుందని చెప్తున్నారు. ఇంకా అంతర పంటలుగా కూడా వేరే ఏమైనా సాగు చేసుకోవచ్చు. వాటికి అనుబంధంగా కూడా గొర్రెలు గొర్రెలు మేకలు అలాగే ఇతర గే గేదెలు ఆవులు లాంటివి పెంచుకున్నా కూడా అదనపు ఆదాయంగా దీనికి అదనంగా కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి కూడా రైతు అజయ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు.
అయినా పెంచు.